హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం విస్కోస్ పట్టు మెటీరియల్లో చూస్తున్నామండి. చాలా క్లాసీ కలర్ కాంబినేషన్ అన్నమాట, చాలా బాగుంటుంది. ఇది టోటల్గా డ్రై వాష్ చేసుకోవాల్సిన శారీస్ ఇవి. చాలా మంచి కలర్ కాంబినేషన్. ఇవి బయట మనకి నాలుగు వేల రూపాయల వరకు కూడా సేల్ చేస్తున్నారు. మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల రూపాయలు సేల్ చేస్తున్నారు. ప్యూర్ విస్కోస్ పట్టు అన్నమాట. ఓకే, క్వాంటిటీ ఎక్కువైతే నేను తెప్పించలేదు, మొత్తం ఇంతే ఉంది క్వాంటిటీ. మన దగ్గర తీసుకుంటే ఆల్మోస్ట్ మీరు ఫిఫ్టీ పర్సెంట్ దగ్గర దగ్గరగా, మరీ కరెక్ట్గా ఫిఫ్టీ పర్సెంట్ అని నేను చెప్పట్లేదు కానీ దగ్గర దగ్గరగా ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ పైన కూడా మీరు సేవ్ చేసి పెట్టుకోవచ్చు. ఓకే, చాలా రీజనబుల్ రేట్ ఉంటుంది, చాలా బాగుంటాయి శారీస్ అన్నీ. ఇక్కడ మేము త్రీ నెంబర్స్ ఇచ్చాం కదా, త్రీ నెంబర్స్లో మీరు ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm ఉంటుంది. స్కానర్కి మాత్రమే అది వర్క్ చేస్తుంది, డైరెక్ట్గా నెంబర్కి అయితే వర్క్ చేయదు. డిస్క్రిప్షన్లో అందరికీ అర్థమయ్యేలాగా తెలుగులో చక్కగా మెన్షన్ చేసాం. అది చదువుకున్న తర్వాత మాత్రమే మీరు శారీస్ అయితే ఆర్డర్ చేసుకోండి. ఏదైనా ఒక నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీరు ఏదైతే శారీ నచ్చుతుందో ఆ స్క్రీన్ షాట్ తీసుకోండి, మా వాట్సాప్ నెంబర్కి పెట్టండి. ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను మీకు శారీ చూపిస్తాను. ఫస్ట్ ఓవరాల్గా శారీ లుక్ ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి చూసుకోండి. ఇది మధ్యలో అంతా కూడా నావీ బ్లూ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. బోర్డర్స్లో వచ్చేసరికి కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ ఉంటుంది కదా, పికాక్ బ్లూ కలర్లో లైట్ కలర్, ఆ కలర్లో వచ్చింది. రెండు వైపులా కూడా ఈక్వల్ బోర్డర్. మీరు స్టెప్స్ పెట్టుకున్నా కూడా చాలా మంచిగా కనిపిస్తుందండి. నేను జనరల్గా వేసేసుకుని చూపిస్తున్నాను. నేను వేసుకున్నటువంటి లాంగ్ హారం ఏంటి అని ఆలోచిస్తున్నారు కదా, ఇది నవరత్న చంద్రహారం అన్నమాట. చంద్రహారం కాదు, కాసుల పేరు, నవరత్న కాసుల పేరు వస్తుంది. చాలా బాగుంది. నేను అది కూడా మీకు డీటెయిల్. మీరు నా మెల్లో ఉన్నటువంటి ఈ హారం గురించి ఆలోచిస్తున్నారు కదా, ఇది నవరత్న కాసుల పేరు అన్నమాట. దీని గురించి కూడా అన్ని డీటెయిల్స్ ఇస్తాను. శారీ మాత్రం చాలా బాగుంటుందండి. స్టెప్స్ పెట్టుకుంటే ఇంకా మంచిగా, ఇంకా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఆ, మధ్యలో అంతా కూడా అండి నావీ బ్లూ కలర్ మీద కాంతా వర్క్ లాగా శారీ వీవింగ్లోని మనకి జరీ థ్రెడ్ వర్క్ వస్తుంది. Zari thread work. Okay, two sides కూడా ఈక్వల్ బోర్డర్, చాలా మంచిగా ఉంది. దీనికి హైలైట్ ఏంటి అంటే ఈ శారీకి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ చాలా చాలా బాగా ఇచ్చారు, చూపిస్తాను అది కూడా. ఇది మనకి పళ్ళు అన్నమాట. చక్కగా మనం శ్ర-, ఆ, శ్రావణ మాసంలో లక్ష్మీదేవి అమ్మవారి వ్రతం చేసుకుంటున్నప్పుడు కొంచెం పట్టు టైప్ ఆఫ్ లుక్ శారీస్ చూస్తాం కదా, ఇది ఫ్యాన్సీ అండ్ పట్టు టైప్ ఆఫ్ లుక్ శారీ వస్తుంది. మీరు ఇలాంటివి తీసుకుంటే ఇంకా మంచిగా కనిపించవచ్చు అన్నమాట. అలాగే నా చం-, నేను వేసుకున్న కాసుల పేరు కూడా చూపిస్తాను. చంద్రహారమా కా-, కాసుల పేరు. ఓకే, ఆ, బ్లౌజ్ చూడండి సిస్టర్స్, చాలా బాగా కనబడుతుంది. చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు.
లైన్స్ థ్రెడ్ వర్క్ వచ్చింది. ఆ థ్రెడ్ వర్క్లో మనకి సీక్వెన్స్ వర్క్ కూడా యాడ్ చేశారు. అలాగే బోర్డర్స్ మాత్రం two sides same as it is బోర్డర్సే ఉంటాయి. బ్లౌజ్లో బ్యాక్ సైడ్ కూడా మనకి కట్ వర్క్ వస్తుంది. చాలా మంచిగా కనిపిస్తుంది. ఒక్కసారి నేను ఈ శారీకి ఇలా పెట్టి చూపిస్తా. నేను వేసుకున్నటువంటి బ్లౌజ్ వచ్చేసి టోటల్గా మిస్ మ్యాచ్ అని చెప్పొచ్చు అండి. దగ్గరగా కలుస్తుంది కానీ పర్ఫెక్ట్గా అయితే ఏం కలవలేదు. పర్ఫెక్ట్గా తీయాలి అంటే మళ్ళీ నేను దీని మీద ఒకటి కుట్టించుకోవాల్సి వస్తుంది. ఇట్లా ఏదో వేసుకుని మీకు చూపిస్తున్నా. శారీ మీకు లుక్ అర్థమవుతుంది. మిక్సెడా? ఓకే. ఇది copper sulphate blue colour and peacock blue colour, కొంచెం గ్రీనిష్ లాగా ఉంటుంది కదా, కల్నేత లాగా వస్తుంది. బోర్డర్ కొంచెం లిటిల్ బిట్ షేడ్, పర్ఫెక్ట్గా ఆ కలర్ కాదు, పర్ఫెక్ట్గా ఈ కలర్ కాదు, మిక్సెడ్ లాగా వస్తుంది. ఇప్పుడు నేను వేసుకున్నటువంటి ఈ నవరత్న కాసుల పేరు చూపిస్తాను. ఇది ఇయర్ స్టడ్స్ వచ్చేసి మనకి స్క్రూ టైప్ కాదు అండి, ఇవి మనకి పుష్ బ్యాక్ ఉంటాయి కదా అవి అన్నమాట. చిన్నగా ఇచ్చారు కానీ మనం కావాలి అంటే బుట్టలు కూడా పెట్టుకోవచ్చు, కొంచెం గ్రాండ్గా హెవీగా కనిపించాలి అంటే. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఇయర్ రింగ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఇచ్చినటువంటి ఇయర్ రింగ్స్ అవే నేను పెట్టుకుని మీకు ఈ హారంతో ఈ శారీతో మీకు చూపిస్తున్నాను. ఎలా ఉంది అనేది మీరు డిసైడ్ అవ్వండి. ఓకే, ఇక్కడ ఆల్ కలర్ స్టోన్స్ నవరత్నాలు లాగా, అలాగే లక్ష్మీదేవి అమ్మవారితో కాసుల పేరు రూపులు ఉంటాయి కదా, రూపుల్లాగా ఇచ్చారు. అన్ని కలర్స్ వచ్చాయి. ఇక్కడ మాత్రం మనకి రెడ్ కలర్ ఇచ్చారు. నేను వేసుకున్నాను ఈ శారీ మీదకి చూడండి. ఇది వచ్చేసి one thousand nine hundred and ninety nine rupees. ఒక్క రూపాయి తక్కువ రెండు వేల రూపాయలండి. ఎంత గ్రాండ్గా ఎంత బ్యూటిఫుల్గా ఉందో మీకు అర్థమైపోతుంది. ఎక్కువైతే తీసుకురాలేదు, ఒక ఫైవ్ సెట్స్ మాత్రమే వచ్చాయి మనకి. వాళ్ళ దగ్గర కూడా లేవు అంట, నేను అడిగాను. ఎందుకంటే ఈ మధ్య సారీస్ గ్రాండ్గా కొన్నప్పుడు జ్యువెలరీ కూడా గ్రాండ్గా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి. కానీ వాళ్ళ దగ్గర ఓన్లీ ఫైవ్ ఉన్నాయి, అందులో ఒకటి నేను నొక్కేసాను, మిగిలిన నాలుగు ఉన్నాయి. మీకు కావాలంటే మీరు కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంది. ఓకే, ఇప్పుడు నేను కట్టుకున్న సారీస్ క్వాంటిటీ కూడా ఇంత మాత్రమే ఉంది. ఎక్కువ ల్యాగ్ చేయకుండా చాటింగ్, నేను ఏది చెప్పానో అది మీరు పర్ఫెక్ట్గా వింటే మీకు ఎలాంటి డౌట్స్ కూడా ఉండవండి. ప్యాక్ ఓపెన్ చేసే వీడియో మాత్రం కంపల్సరీ ఉండాలి. ఏదైనా డ్యామేజ్ ఉంటే రిటర్న్ తీసుకోవాలి అంటే ఓకేనా. అది లేకపోతే కనుక మేము రిటర్న్ తీసుకోము. అది వీడియోలో క్లియర్గా కనిపిస్తూ ఉండాలి డ్యామేజ్. ప్యాక్ ఓపెన్ చేసేది కూడా మీకు వీడియో వీడియోలో కనిపించేలాగా ఓపెన్ చేయండి. Love you all, thank you.